ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3TTV మీడియాకు స్వాగతం.
భార్యని వేధింపులు.
సార్ నన్ను ఏమన్నాడు, నీకు ఇగో నీకు పుట్టినట్లుంటే నీ బిడ్డకు నీ పొలం రాసియాలని మాట్లాడాను.
భార్యను వేధిస్తూ
అంటే వాడు రెడీ అయిపోతున్నాడు సార్, లేకుంటే వాడిని గల్లబట్టి ఆ రోజు కొడుతుంటే నేను, నువ్వు రెడీ అయిపోతున్నాడు వాడిని ఏమనాలని సపోర్ట్ చేయకుండా ఊరుకున్నా సార్ నేను. నీకు పుట్టినట్టుంటే నీ బిడ్డకు నీ పొలం నీ పేరు మీద ఉన్న పొలం పట్ట చేయన్నాడు. అరే ఏం మాట్లాడుతున్నావు పనికి మళ్ళీ కొడుకా, నేను మాట్లాడేటనాడే మాట్లాడతా, నువ్వు ఇవన్నీ మాట్లాడక నేను అన్నా సరిగా ఇట్లా. ఇంకోటి
అంటే ఎప్పుడు వేసుకున్నది, ఎలా వేసుకున్నది ఏమన్నా తెలుసా?
ఇంకే తెలియదు సార్.
ఈమె సార్ ఈమె 10
అంటే మీరు
నేను 10 గంటలు
గంటలకి కూలిపోయింది. పాప చిన్న ఆమె కాలేజీకి పోయింది. కాబట్టి వాడే వచ్చి చంపిడని మాకు అనుమానం. ఫోను కూడా పగలగొట్టిండు. వాడే వచ్చి చంపిపోయి చంపి వెళ్ళిపోయిండని మాకు కూడా అనుమానం ఉంది.
అంటే ఇప్పుడు చనిపోయిన ఆమె ఫోన్ కూడా పగిలి ఉంది.
పగిలిపోయింది, డిస్ప్లే మొత్తం పగిలిపోయింది.
ఆహా, డిస్ప్లే పగిలి.
ఇప్పటిదాకా లేకున్న ఫోను. అదే మా పాప ఇంటి దగ్గర ఉంది. మేము వస్తూ వస్తే గంగపురం దగ్గరకు వచ్చినాక ఫోన్ అవుతుంది, డిస్ప్లే మొత్తం పగిలిపోయింది అని చెప్తున్నారు. మాకైతే వాని మీద అనుమానం ఉంది, వాడే చంపిపోయినాను కూడా. ఇంటికాడ అయితే ఎవరు లేరు సార్. మా పాప చిన్నామె అయితేనేమో కాలేజీకి పోయింది.
కాలేజీకి వెళ్ళిపోయింది సార్,
అయితే ఇప్పుడు కాలేజీలో ఎవిడెన్స్ ఉంటుంది కదా సార్, కాలేజీ వెళ్ళిపోయింది. పెద్ద ఆమె ఒకతే ఉన్నది, ఈమె కూడా కూలిపోయింది.
స్కూల్ వెళ్ళిపోయింది సార్.
సరే, ఇప్పుడు మరి
గట్టి అంటే మేము మళ్ళీ మధ్య ఇట్లా మా మధ్య ఫోన్ చేసిండు, మళ్ళీ ఎన్ని రోజులు ఇట్లా
మా అన్న బిడ్డ, మా అన్న కూతురు అవుతుంది. అయితే 15 తులాల బంగారం పెట్టినాము. 15 తులాల బంగారం పెట్టినాము. ఆయన అడ్డమైన టార్చర్ పెట్టి ఈరోజు వచ్చి చనిపోయింది. ఆ అమ్మాయిని చంపి ఇంట్లో వేసి వెళ్ళిపోయినాడు. కాబట్టి వాడిని కఠినంగా శిక్షించాలి. ఎట్టి పరిస్థితుల్లో వాడిని కఠినంగా శిక్షించి జైలుకు పంపాలి. మాకు కరెక్ట్ న్యాయం కావాలి, న్యాయం కావాలని కోరుతున్నాం.
వేధింపులు చేస్తే పేరు మీద చేస్తారేమో అని ఆలోచన మీద ఆ వేధింపులు.
అన్ని వేధింపులు సార్. మొత్తం మనకి మొత్తం మా ఆస్తి మీన మీ అమ్మ పైసలు, మీ అమ్మతోనే పైసలుదే, నేను ఏదైనా బిజినెస్ పెట్టుకొని బతుకుతా, ఏదైనా మీ అమ్మతోనే పైసలు ఇదే టార్చర్ సార్ వాడు.
ఏం పేరు మీ అల్లుడి పేరు?
వెంకటేష్.
వెంకటేష్. వాళ్ళ ఆయన పేరు ఏం పేరు?
వాళ్ళ నాయన పేరు గుమ్మని, చనిపోయి.
భూమాని సార్.
గుమాని. అంటే వాళ్ళ అన్నదమ్ములు ఎంతమంది?
ఇద్దరు
ఇద్దరు.
ఇద్దరు. వాళ్ళ అన్న ఈయన చిన్న ఆయన పెద్ద ఆయన?
ఈయన పెద్ద ఆయన.
పెద్ద ఆయన. మరి చిన్నోడు ఏం చేస్తాడు ఆయన?
హైదరాబాద్లో ఉంటారు.
వాళ్ళు హైదరాబాద్ ఉంటారు సార్.
వాళ్ళందరూ సపరేట్ అలాగనే ఉన్నారు, ఈయన సపరేటే ఉన్నాడు.
సపరేటే, సపరేటే.
కానీ మీ మీద వేధింపులు స్టార్ట్ చేసిండు.
మా అమ్మిన వేధింపులు.
నిన్న మొన్న ఏమైనా జరిగినా ఇద్దరికి భార్యాభర్తల ఘర్షణ ఫోన్లో?
అంటే సార్ ఇక అయితే మీకు హెల్త్ బాగాలేకున్నా సార్, హెల్త్ బాగాలేకపోతే బాబు ఇక చనిపోయిన పెద్దలా కలుపుకోవాలని అన్నాడు. అంటే హెల్త్ బాగాలేకున్నా కూడా నేను మధ్యరాత్రి తోలుకొని పోయినా. కానీ మళ్ళీ ఫోన్ చేసినా కదా సార్ నేను, ఇట్లా బాగాలేదు హెల్త్ బాగాలేదు తోలుకపోయినా, ఇట్లా వేసేసి తోలుకపోయినా రా అని ఫోన్ చేసిన నేను. నా ఫోన్ కూడా ఎత్తలేదు సార్, నా ఫోన్ కూడా ఎత్తలేదు. మళ్ళీ నా బిడ్డకు కూడా ఫోన్ చేయలేదు. నేను అడిగిన నా బిడ్డను కూడా ఫోన్ చేసిండు అమ్మ మళ్ళీ నీకన్నా.
ఆయన అంటే చేయలే, తర్వాత చేసిండారా నిన్న మొన్న?
తర్వాత కూడా చేయలేదు అన్న, తర్వాత ఫోన్ కూడా చేయలేదు మళ్ళా.
సరే, ఈరోజు ఈ దుర్ఘటన జరిగింది, మరి ఆ సమయంలో ఎవరైనా ఉన్నారా?
ఇంకా ఎవరు లేకుండా చూస్తున్నదంట. చూస్తుంటే ఏం చూస్తున్నావే లంజదానా, ముగ్గురు పిల్లలను చంపినావు నువ్వే, వద్దు పని అయినా మనకు అవసరం లేదు ఇది
అంటే వాళ్ళు వచ్చిండ్రా మీ ఇంటికి?
అంటే మేము ఆడ మా చెల్లెల వాళ్ళ ఇంటికాడ ఉన్నాం, మా ఇంటికాడ ఉండలేదు. నేను మీ ఇంటికాడ ఉండను అంటే మా చెల్లెల వాళ్ళ ఇంటికి వేరే పోయినాము. పోతే ఇంకా ఆడ ఉన్నాం 15 రోజులు. ఉన్నాక ఆడ తర్వాత గొడవ పెట్టుకున్నారు వాళ్ళిద్దరు, తల్లి కొడుకు గొడవ పెట్టుకున్నారు. అయితే మీ పిల్లని మీకు వాళ్ళ పిల్లని వాళ్ళకి అప్పగించినాము, ఇక మనం పోదాం పని ఆయన అని తల్లి అన్నదంట. అంటే నేను గొడవ పెట్టుకున్నప్పుడు ఇంక గొడవ పెట్టుకుంటున్నారు, నేను వేరే లేకుండా ఉన్నా గొడవ పెట్టుకున్నప్పుడు. ఇంక మళ్ళీ తర్వాత నా బిడ్డనే ఫోన్ చేసి నేను వచ్చిన తర్వాత ఇక గొడవ పెట్టుకున్నా అంటే ఏమైందని నేను నా బిడ్డని అడిగిన. అంటే అమ్మ నేను పిల్లలను చంపినానంట అని అంటే పిల్లలని నేను పైసలు పెట్టి ఇంకా మంచిగా చేయించుకున్నా. ఎవరన్నా కన్న తల్లి పిల్లలను చంపుతారు సార్, పిల్లలని గట్ల ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు, పిల్లల్ని ఎట్లా చంపుతావా, చంపుతా నా బిడ్డ అని నేను అడిగిన. అడిగినాక ఇక ఈమెను గలీజ్ మాటలు చాలా తిట్టింది. ఇక లంచదానా దుడకదానా నువ్వు అవసరం లేదు, నిన్ను కూడా చంపుతారు వద్దు పా నాయన అని ఏదేదో చాలా మాట్లాడింది.
వాళ్ళ అత్తనా?
ఆ లత మాట్లాడింది. ఇక వద్దు మనకు అవసరం లేదంటే సరే అవసరం లేదు కదా ఏమన్నది ఆమె అంటే నా మొగడు నీ బిడ్డ ఇట్లా అన్నది చంపకపోయింది పిల్లగాని అన్నదంటే మరి నీ కొడుకు కూడా నన్ను మస్తు టార్చర్ పెట్టిండు.
ఈ గొడవ ఎన్ని రోజుల క్రితం అయింది?
ఈ గొడవ చిన్న బాబు సంవత్సరం కింద అవుతుంది సార్. ఇట్లా
దాని తర్వాత సంవత్సరం తర్వాత మళ్ళా వాళ్ళిద్దరూ భార్యాభర్తలు ఏమైనా మాట్లాడుకోవడం లేదా ఫోన్లో ఏమైనా గొడవలు పడడం ఇలాంటివి జరిగినాయా?
మాట్లాడుకు అంటే వాళ్ళు ఇంకా ఆడనే ఉన్నారు కదా సార్. ఒక 3 నెలలు అవుతుంది బాబు చనిపోయి, పెద్ద బాబు చనిపోయి 3 నెలల తర్వాత మా ఇంటికి వచ్చిర్రు, తోలుకొచ్చిన నేను.
జూలై 23కి చనిపోయింది సార్. జూలై 23కి చనిపోయి జూలై 23 నుంచి ఇంకా ఇదే నడుస్తుంది.
ఇంక ఇదే నడుస్తుంది సార్.
ఈమెకి ఇద్దరు పాపలు అయితే ఏమవుతుందంటే మగపిల్లలు లేరు కాబట్టి వీళ్ళ భర్త చనిపోయాడు. వీళ్ళ భర్త చనిపోతే ఏమంటున్నాడు వాడు, ఇంకో పాప ఈమె పెళ్లి కాలే, వీళ్ళ బిడ్డ పెళ్లి కాలే ఇంకో ఆమె. ఇంకో ఆడేమంటున్నా అంటే నీకు 3 ఎకరాల భూమి ఉంది, 3 ఎకరాల భూమి చెరసాగం చేసుకొని తీసుకురా, తీసుకొస్తే జడ్చర్లను మామనాల అమ్మ అపార్ట్మెంట్ తీసుకొని కిరాయిలు ఎక్కించుకొని బతుకుదాము. నా వల్ల కాదు, నా చేత కాదు, చేసే కష్టం చేయడానికి నా చేత కాదు. నాకు సాయంత్రం అయితే అన్నం కానీ బీర్ కానీ రూమ్ రెంట్ కానీ ప్రతిదీ ఏదైనా నువ్వే నాకు తెచ్చిపెట్టాలి, నా వల్ల కాదు, ఏది కాదు.
హ్మ్. హ్మ్.
15 తులాల బంగారం ఇచ్చిన 15 తులాల బంగారం అమ్ముకున్నాడు. ఆ పిల్లలు చిన్నపిల్లలు అంటే సంవత్సరానికి ఒక బాబు, సంవత్సరం మళ్ళీ 3 నెలలు 6 నెలల పిల్లలు చనిపోయారంటే చిన్నగా అనారోగ్యంతోనే ఉన్నారు.
హ్మ్.
ఆ పాప కూడా వీక్నెస్ ఉన్నది.
హ్మ్.
వీక్నెస్ వల్ల ఆ అమ్మాయికి అది మన ఏమంటారు మన మంత్ అది మంత్ కాదు
పాప పెరగలేరు,
హ్మ్.
మంత్ కరెక్ట్ కాక పిల్లలు చనిపోయారు. చనిపోయినాక ఏమైందంటే వీటికి టార్చర్ మొదలైందిగా. పైసలు కానీ నాకు పైసలు కావాలి, ఎటు తిరిగి నాకు మీ చెల్లెలకి ఎకరన్నర పొలం వస్తుంది, నాకు ఎకరన్నర పొలం వస్తుంది, ముందు నాకు ఎకరన్నర పొలం నాకు చెప్పి ఆ ఎకరన్నర పొలం అమ్ముకరా, అమ్ముకొస్తే ఇది ఇద్దరం కలిసి మామనారు చర్చలో రెంట్కి తీసుకొని ఉందాము, అది బిల్డింగ్ అనేది అపార్ట్మెంట్ కిరాయికి ఇచ్చుకొని బతుకుదాము, మనకి ఈ ఏరియాలో మనకు చర్చి ఉంది కదా, చర్చి దిక్కు వెళ్ళి కిరాయికి మస్తు వస్తాయి కదా అట్లా ఉందాము అనే విషయం మాట్లాడిన వాడు.
నాకు పైసలు
అంటే అత్తగా.